Subrahmanya Swamy, Subrahmanya Swamy, Modi तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी। Amit Shah, Modi, Modi, Modi. Please కూర్చోండి. Congress party,
Congress, జై జై కాంగ్రెస్, హై హై గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
Down, down, B J P, down, down, B J P, down, down.
ఆ కారణంగానే పదేళ్లుగా గాంధీ కుటుంబాన్ని సోనియా గాంధీ గారి వయసు కూడా చూడకుండా నానా ఇబ్బందులు గురి చేస్తున్న తరుణంలో ఇలా ఢిల్లీ కోర్టు ఇచ్చిన తీర్పు మోడీకి చెంపపెట్టు లాంటిది. కోర్టు స్పష్టం చేసింది, ఇది రాజకీయ కక్షతో కూడుకున్నటువంటి కేసు అని, దీంట్లో పసలేదని. ఇప్పటికైనా మోడీ తన తప్పును తెలుసుకొని గాంధీ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈడీ పేరిట, సిబిఐ పేరిట గాంధీ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నట్టు తీరుతెన్నులు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఇలా శాంతియుతంగా మేము బీజేపీ ఆఫీస్ ముందు ధర్నా చేయదలుచుకున్నాం. దేశ ప్రజలకి శాంతియుతంగా సందేశం ఇవ్వదలుచుకున్నాం. గాంధీ కుటుంబం మీద రాజకీయ కక్షతో మోడీ, అమిత్ షా నానా ఇబ్బందులు పెడుతున్న తీరుని దేశ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.